Welcome to K S R Datavizon. So మనం ఎవ్రీ మంత్ లాగే ఈ మంత్ కూడా మార్చ్ మంత్లో ఆల్మోస్ట్ ఒక ఆరు న్యూ కోర్సుల్ని స్టార్ట్ చేస్తున్నాం. సిక్స్ డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ని. అందులో Power Platform, Power B I, data engineering, data science and DevOps ఆరు కోర్సెస్ ఉన్నాయి. ఈ ఆరు కోర్సులు కూడా మీరు ఒక వన్ వీక్ ట్రై చేసి మీకు క్లాసెస్ నచ్చి ట్రైనర్ వే ఆఫ్ టీచింగ్ కానీ, లేదంటే మనం ఇచ్చే ఫెసిలిటీస్ కానీ, ఇంటర్వ్యూ సపోర్ట్ కానీ, మీకు కెరీర్ గైడెన్స్ కానీ, రెజ్యూమ్ ప్రిపరేషన్ కానీ, ఇలాంటివన్నీ మీరు ఆలోచించుకొని వన్ వీక్ సెషన్స్ చెక్ చేసుకొని క్లాసెస్ బాగున్నాయి అంటే మాత్రమే మీరు సిక్స్త్ క్లాస్ నుంచి పే చేసుకోవచ్చు. సో అందులో ఏమేమి ఫెసిలిటీస్ ఉంటాయి, ఈ వన్ వీక్ సెషన్ని మనం ఎలా ఎన్రోల్ చేసుకోవాలనేది నేను మీకు ఇప్పుడు చెప్తాను. సో మీరు గూగుల్కి వెళ్ళి కేఎస్ఆర్ డేటా విజన్ అని మన వెబ్సైట్ కోసం సెర్చ్ చేయండి. సో మీకు మన వెబ్సైట్ ఇలా కనిపిస్తుంది. ఇక్కడ డైరెక్ట్గా వెబ్సైట్కి వెళ్ళొచ్చు. సో ఇక్కడ నుంచి మనకు ఆ మంత్లో ఏ కోర్సెస్ స్టార్ట్ అవుతున్నాయి ఆ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. వాటితో పాటు ఇంటర్వ్యూ క్వశ్చన్కి సంబంధించిన బ్లాగ్స్ ఎప్పటికప్పుడు పెడుతూ ఉంటాం, ఇంటర్వ్యూ క్వశ్చన్స్ని, ప్రిపరేషన్స్ని. సో వాటితో పాటు మనం ఈ మంత్ కోర్స్ని వన్ వీక్ ట్రయల్ సెషన్ ఎలా ఎనేబుల్ చేసుకోవాలనేది నేను మీకు చూపిస్తాను. Sign in. మీరు ఫస్ట్ టైం కనుక అయితే అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. సారీ, నా అకౌంట్ ఆల్రెడీ ఉండటం వల్ల ఇది ఇలా డైరెక్ట్గా రీడైరెక్ట్ అవుతుంది. Let me log out. Okay, మీరు ఫస్ట్ టైం యూజర్స్ కనుక అయితే సైన్ అప్ మీద క్లిక్ చేసి మీ ఈమెయిల్ అడ్రస్ ఇస్తే మీ ఈమెయిల్కి ఓటీపీ వెళ్తుంది. ఓటీపీ తోటి మీరు ఎన్రోల్ చేసుకోవచ్చు డైరెక్ట్గా. సో నాకు ఆల్రెడీ అకౌంట్ ఉంది కాబట్టి నేను జస్ట్ లాగిన్ మీద క్లిక్ చేసి నా ఈమెయిల్ ఐడి ఇస్తున్నాను అనమాట, Mahesh at Gmail dot com. So నా పాస్వర్డ్. ఓకే, సో ఇది నా ఎన్విరాన్మెంట్ సెటప్ అయిపోతుంది. నేను ఆల్రెడీ ఇలాగా ట్రయల్స్ చూపించడానికి చాలా సెషన్స్ని ఎన్రోల్ చేసుకోవడం వల్ల నాకు చాలా కోర్సెస్ చూపిస్తాయి. మనం ఇప్పుడు ఎక్స్ప్లోర్ కోర్సెస్కి వెళ్దాం. సో మళ్ళీ చూపిస్తాను మీకు. సో my account నుంచి మీరు కొత్త కోర్సుని ఎన్రోల్ చేసుకోవాలంటే ఇక్కడ ఎక్స్ప్లోర్ కోర్సెస్ అనే ఆప్షన్ ఉంటుంది. ఇన్ the top అనమాట, top right side explore courses మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు free sessions, upcoming session, paid session, ongoing session, self paced, hackathons, workshops, ఈ అడిషనల్గా ఈ సబ్ టాపిక్స్ అన్నీ కనిపిస్తాయి. ఇందులో హ్యాకథాన్స్ అనేవి మనం ఫ్రీక్వెంట్గా హ్యాకథాన్స్ కండక్ట్ చేస్తున్న వర్క్షాప్స్ అనేవి వచ్చేసి అడిషనల్గా మనం అపార్ట్ ఫ్రమ్ మన రెగ్యులర్ కోర్సు కాకుండా ఏదైనా అడిషనల్ టాపిక్స్, అడిషనల్ కంటెంట్ మనం ట్రైన్ చేయాలన్నప్పుడు టూ డేస్, త్రీ డేస్ అలాగా టూ అవర్స్ వర్క్షాప్ కండక్ట్ చేస్తాం. అలానే డేటా ఇంజనీరింగ్ ఫ్రీ వర్క్షాప్ మనం almost two days data ops మీద, సిఐసిడి పైప్ లైన్స్ మీద, డెవాప్స్ ప్లస్ డేటా ఇంజనీరింగ్ ఒక టూ డేస్ వర్క్షాప్ కండక్ట్ చేసాము లాస్ట్ మంత్. ఒకవేళ ఎవరైనా మళ్ళీ నేర్చుకోవాలనుకుంటే ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీరు నేర్చుకోవచ్చు. అలానే లింక్డ్ ఇన్ సెషన్, ఇది ఎక్స్టర్నల్ ఎక్స్పర్ట్స్, మన దగ్గర ఉన్న ఇన్ హౌస్ ట్రైనర్స్ కాకుండా ఇండస్ట్రీలో ఉన్న అడిషనల్ ఎక్స్పర్ట్స్ని యాజ్ ఎ గెస్ట్ లెక్చర్స్కి మనం పిలుస్తుంటాం. అలాగా మనకి శశాంక్ సింగ్ తీసుకున్నారు లాస్ట్ బ్యాచ్ని, అందులో లింక్డ్ ఇన్ సెషన్ తీసుకున్నారు. ఈ సెషన్ మీకు చాలా మందికి హెల్ప్ అవుతుంది. లింక్డ్ ఇన్ అకౌంట్ క్రియేషన్ దగ్గర నుంచి మనం దాన్ని ఎలా సక్సెస్ఫుల్గా యూటిలైజ్ చేసుకోవచ్చు మన జాబ్ హంటింగ్ కోసం అనేది ఆయన చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అది ఎన్రోల్ చేసుకొని మీరు చెక్ చేసుకోవచ్చు. సో మనం ఇప్పుడు అప్కమింగ్ సెషన్స్ మార్చ్ మంత్లో స్టార్ట్ అయ్యే న్యూ బ్యాచెస్ అన్ని గురించి తెలుసుకుందాం. అందులో మనకి data analytics with Power B I and Fabric, data science with generative A I, data engineering with multi clouds A W S, Azure and G C P, Power Platform, Snowflake and multi cloud DevOps. ఈ ఆరు కోర్సెస్ ఉన్నాయి. ఒక్కొక్క కోర్సు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇందులో సిక్స్త్ మార్చ్ని స్టార్ట్ అయిపోయే batch data analytics with Power B I. మనం ఇంతకుముందు దీన్నే ఫుల్ స్టాక్ power bi అని చెప్పేవాళ్ళం, రెండు ఒకటే. ఇది వన్ వీక్ సెషన్స్ వచ్చేసి మనకి సిక్స్త్ మార్చ్ నుంచి స్టార్ట్ అవుతుంది. And morning eight to nine thirty, early morning eight నుంచి నైన్ థర్టీ వరకు ఈ సెషన్ ఉంటుంది. సిక్స్త్ మార్చ్ ఈ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది మనకి. ఓకే, ఇది ట్రైనర్ వచ్చేసి రితేష్, ఈయన మార్నింగ్ సెషన్ తీసుకుంటారు. రితేష్ గారికి వచ్చేసి తెలుగు అండ్ మరాఠీ రెండు బాగా వస్తాయి. సో మీకు ఏదైనా పర్సనల్ డౌట్స్ ఉన్నా మనం తెలుగులో అడిగినా ఆయన రెస్పాండ్ అవ్వగలుగుతారు. అండ్ మరాఠీ కూడా ఆయనకు బాగా వచ్చు. సో నేను ఆల్రెడీ ఎన్రోల్ చేసుకున్నాను వల్ల ఇక్కడ యాక్సెస్ కోర్స్ అని వస్తుంది. జనరల్గా అయితే ఇక్కడ buy now or get course for free అనే ఆప్షన్ కనిపిస్తుంది. బై now ఉన్న అది జీరో ప్రైసే ఉంటుంది. మీరు డైరెక్ట్గా క్లిక్ చేసి ఆ కోర్స్ని యాక్సెస్ తీసుకోవచ్చు. యాక్సెస్ కోర్స్ నేను ఆల్రెడీ ఉంది కాబట్టి ఇక్కడ మనకి క్లాస్ రికార్డ్స్ మీద క్లిక్ చేస్తే లాస్ట్ మంత్లో తీసుకున్న ఫ్రీ సెషన్స్ ఇక్కడ రికార్డ్స్ కనిపిస్తుంది. నెక్స్ట్ బ్యాచ్కి ఏమైపోతుందంటే మీకు మార్చ్లో ఇక్కడ జాయిన్ now అనే బటన్ వస్తుంది వ్యూ రికార్డింగ్ దగ్గర. అలానే క్లాస్ అయిపోయిన తర్వాత మనం ఇక్కడ వ్యూ రికార్డింగ్ చూసుకుని ఆ రికార్డ్ని మనం మళ్ళీ చెక్ చేసుకోవచ్చు. ఇవి last free five free sessions ఉన్నాయి మీకు ఇక్కడ. అలానే రేపు నెక్స్ట్ స్టార్ట్ అవుతున్న సెషన్స్ కూడా మీకు రితేష్ గారు తీసుకునే ఫైవ్ క్లాసెస్ మీకు ఇలానే ఏ ఏ రోజుకి ఆ రోజు సెషన్ మీకు అక్కడ అప్డేట్ అయిపోతుంది. మనం మిగతా సెషన్స్ చూద్దాం. Explore courses, upcoming sessions and sixth March తర్వాత నెక్స్ట్ డేట్ మనకి టెన్త్ మార్చ్. టెన్త్ మార్చ్ నుంచి మనకి స్నోఫ్లేక్ విత్ ఏడబ్ల్యూఎస్ అనే క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఇది సాగర్ అనే ట్రైనర్ తీసుకుంటారు దీన్ని. సో ఆ సాగర్ గారికి వచ్చేసి మెటీరియల్ కూడా యాడ్ చేస్తున్నాను న్యూగా. ఇందులో మీకు S Q L, Snowflake, A W S, Python, D B T and Matillion మొత్తం కలిపి అరౌండ్ ఫోర్ మంత్స్ వరకు కోర్స్ డ్యూరేషన్ పడుతుంది మనకి. అండ్ సాగర్కి చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. మీరు సెషన్స్ చెక్ చేసుకోవచ్చు. ఒక వన్ వీక్ సెషన్స్ చెక్ చేసుకొని క్లాస్ వే ఆఫ్ టీచింగ్ మీకు బాగా నచ్చిందంటే మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. Tenth March morning seven o'clock అనమాట ఇది. టెన్త్ మార్చి తర్వాత మనకి నెక్స్ట్ డేట్స్ ఏమున్నాయి, twenty March. Okay, twenty March అనేది మనం రెండు కోర్సెస్ స్టార్ట్ చేస్తున్నాం. ఒకటి మల్టీ Cloud డేటా ఇంజనీరింగ్, ఇంకొకటి పవర్ ప్లాట్ఫామ్ డెవలపర్. ఈ రెండు కూడా మార్నింగ్ సెషన్సే. ఒకటి సిక్స్ థర్టీ ఏఎంకి, ఇంకోటి సెవెన్ థర్టీ ఏఎంకి. So multi cloud data engineering వచ్చేసి సంతోష్ హ్యాండిల్ చేస్తున్నాడు. ఇది ఎక్కువ ప్యాకేజ్ ఎక్స్పెక్టేషన్ ఉంది, కొంచెం కోడింగ్ ఉన్నా పర్లేదు, ఆల్రెడీ power bi మీద, పవర్ యాప్స్ మీద, టెస్టింగ్ మీద, నాన్ IT సెక్టార్లో పనిచేస్తూ నాకు మంచి ప్యాకేజ్కి ఒక ట్వంటీ కంటే ఎక్కువ ప్యాకేజ్కి వెళ్ళాలి, హైయెస్ట్ పేయింగ్ శాలరీస్ అనమాట ఇప్పుడున్న మార్కెట్లో. సో డేటా ఇంజనీరింగ్ బాగా యూజ్ అవుతుంది. అందులోనూ మనం మల్టీ Cloud యాడ్ చేస్తున్నాం. అజూర్ అనేది నైంటీ పర్సెంట్ అజూర్ ఆక్యుపై అవుతుంది. బట్ ఏడబ్ల్యూఎస్ జీసీపీ మనం హ్యాండ్స్ ఆన్ పూర్తిగా కాకపోయినా yes I have an idea. Any ఒక Cloud మెయిన్గా పెట్టుకొని రెండు క్లౌడ్స్ని మనం సపోర్టింగ్ సబ్జెక్ట్స్ అనమాట. మనకి సరదాగా చెప్పాలంటే పిజ్జా మీద టాపింగ్స్ లాగా కొంచెం అట్రాక్ట్ చేయడానికి మన ప్రొఫైల్ని ఇది మనకి యూజ్ అవుతుంది. ఇందులో మీకు S Q L, Python, PySpark, big data, Hadoop, Azure, అజూర్లో data factory, Databricks, data lakes, Synapse, logic apps ఈ కాన్సెప్ట్తో పాటు ఫ్యాబ్రిక్ యాడ్ అవుతుంది. అండ్ ఇంకొక గుడ్ థింగ్ ఏంటంటే మనం ఫ్యాబ్రిక్ లైసెన్స్ ప్రొవైడ్ చేస్తాం. Like Mahesh at K S R dot com domain mail I D వస్తుంది. ఆ డొమైన్ మెయిల్ ఐడికి ఫ్యాబ్రిక్ లైసెన్స్ని యాక్టివేట్ అవుతుంది. దీనివల్ల మీరు రియల్ టైమ్ సినారియోస్ని ప్రాక్టీస్ చేయడానికి ఎక్కువ హెల్ప్ అవుతుంది. ఇది కూడా సేమ్ ఇందాక మనం power bi చెప్పుకున్నట్టుగానే ఎన్రోల్ కోర్సు యాక్సెస్ now మీరు అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు.
సో ఇక్కడ యాక్సెస్ కోర్స్, నేను ఆల్రెడీ కోర్స్ తీసేసుకొని నా బకెట్లో ఉండటం వల్ల ఇది యాక్సెస్ కోర్స్ అని చూపిస్తుంది. అదర్ కోర్సెస్కి వెళ్దాం. ఇంకా అప్కమింగ్ సెషన్స్, అందులో తర్వాత మనకి స్టార్ట్ అవుతున్న కోర్సు ఈ రెండు పవర్ ప్లాట్ఫామ్ డెవలపర్. ఇది ఇంద్రజిత్ సింగ్ అనే ట్రైనర్ తీసుకుంటారు. ఈయనకి టెక్నికల్గా చాలా మంచి నాలెడ్జ్ ఉంది. So around eight plus years work experience ఉంది. అండ్ మనకి almost one and half year నుంచి కేఎస్ఆర్ కోసం టీచ్ చేస్తున్నారు. నాలుగు వరకు సక్సెస్ఫుల్ బ్యాచెస్ కంప్లీట్ అయినాయి. అండ్ ప్రీవియస్ స్టూడెంట్స్ కూడా జాబ్స్ ఆపర్చునిటీస్ బాగా వస్తున్నాయి దీనిపైన. కాకపోతే ఇందులో ఏంటంటే ఎక్కువ మంది మనకు ఇప్పటి వరకు నేర్చుకుంటున్న చాలా మంది power bi మీద పనిచేస్తూ వాళ్ళ ప్రాజెక్ట్స్లో పవర్ యాప్స్ బాగా రిక్వైర్మెంట్ ఉంది. అలాంటి స్టూడెంట్స్ ఎక్కువ మంది జాయిన్ అవుతున్నారు. ఆల్రెడీ power bi మీద పనిచేస్తున్నా కానీ వాళ్ళ Power Apps, Power Automate expectation పెరిగిపోయింది ఇప్పుడు ఆర్గనైజేషన్ నుంచి. సో అలాంటి వాళ్ళు చాలా మంది వాళ్ళ ఇంటర్నల్ ప్రాజెక్ట్స్ కోసం నేర్చుకున్న వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. మనకి ఇందులో power bi ఉంటుంది, పవర్ యాప్స్ ఉంటుంది, పవర్ ఆటోమేట్ ఉంటుంది, Copilot Studio, virtual agent, Power Pages, Dynamic three sixty five integrations, ఈ పార్ట్స్ అన్ని ఉంటాయి. సో దీన్ని కూడా మీరు యాక్సెస్ కోర్సు ఎన్రోల్ చేసుకుని one week trial sessions attend అవ్వచ్చు. కోడింగ్ వద్దు నాకు, జీరో కోడింగ్ కావాలి, బట్ డెవలపర్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఇది చాలా మంచి సూటు కోర్సు, బాగా సూట్ అవుతుంది. ఒక్క చిన్న లైన్ కోడ్ కూడా లేకుండా మనం మొత్తం ఆటోమేషన్ వర్క్, మొత్తం అప్లికేషన్ డెవలప్మెంట్, ఒక వెబ్సైట్ డెవలప్మెంట్ మొత్తం కూడా మనం వితౌట్ రైటింగ్ అనే కోడ్ అనమాట. ఏ కోడ్ రాయకుండా మనం ఈ కోర్సుని మనం కంప్లీట్ చేసి జాబ్ తెచ్చుకోవచ్చు. అండ్ మంచి డిమాండ్ ఉంది, ఎందుకంటే ఇది first Microsoft products and no coding subjects, చాలా మంచి డిమాండ్ ఉంది ఇప్పుడు ఆర్గనైజేషన్లో దీనికి. తర్వాత మనం లాస్ట్ మన మల్టీ Cloud Devops. ఇది నెక్స్ట్ బ్యాచ్ వచ్చేసి evening seven thirty P M Shan గారు తీసుకుంటారు. ఇందులో ఏడబ్ల్యూఎస్ అండ్ అజూర్ రెండు కవర్ అవుతాయి. అజూర్ Devops మనకి ట్వంటీ ఫోర్త్ మార్చ్ నుంచి స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత మీకు ఏడబ్ల్యూఎస్ ఫస్ట్ అజూర్తో స్టార్ట్ అవుతుంది ఈ టాపిక్ని, తర్వాత మీకు ఏడబ్ల్యూఎస్ కంప్లీట్ అయిపోతుంది. సో టోటల్ ఇది ఫోర్ మంత్స్ డ్యూరేషన్. సో ఇది కోడింగ్ తక్కువ తోటి మంచి డీసెంట్ ప్యాకేజ్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఈ కోర్స్ నేర్చుకోవచ్చు. ఇందులో మనకి C I C D pipelines, Kubernetes, Docker, Terraform, Ansible ఈ కాన్సెప్ట్స్ అన్ని కవర్ అవుతాయి. వన్ వీక్ సెషన్స్ చూసి మీకు కంఫర్ట్ అనిపించిన తర్వాత మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. సో అపార్ట్ ఫ్రమ్ మన రెగ్యులర్ కోర్సెస్ తోటి మీకు అడిషనల్ బెనిఫిట్స్ ఏంటంటే రెజ్యూమ్ ప్రిపరేషన్ దగ్గర నుంచి మీకు ఇంటర్వ్యూ షెడ్యూల్ అయ్యేంత వరకు కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ కేఎస్ఆర్ చూసుకుంటుంది. మీకు ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను. ప్లేస్మెంట్ సెల్ సెషన్ తీసుకుంటాం ఫ్రీక్వెంట్గా. మీరు కమ్యూనికేషన్ మొత్తం టీమ్స్ కూడా వాడుకోవచ్చు. Every alternate day placement cell session తీసుకుంటాం. మీకు ఎవరికైనా కాల్స్ రాకపోతుంది, వచ్చిన కాల్ షెడ్యూల్ అవ్వకపోయినా, షెడ్యూల్ అయిన కాల్స్ మీరు క్లియర్ అవ్వకపోతున్నా, మన కోర్సులో చెప్పని టాపిక్స్ ఏదైనా ఎక్కువ మీకు అడిగారు ఇంటర్వ్యూలో అనిపించినా మనం రెగ్యులర్గా డిస్కస్ చేసుకుని అలాంటి వాటిని మనం ఇష్యూస్ని రిజాల్వ్ చేసుకోవచ్చు. మీకు రెజ్యూమ్ ప్రిపరేషన్, మీ Naukri profile preparation and LinkedIn profile preparation అనేది కంప్లీట్గా కేఎస్ఆర్ టీమ్ చూసుకుంటుంది. సో ఇంకా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే టీమ్ని కేఎస్ఆర్ని అప్రోచ్ అవ్వండి, కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తాం ఇక్కడ. సో మా టీమ్ని అప్రోచ్ అవ్వండి, మీ డౌట్స్ క్లారిఫై చేసుకోండి. వన్ వీక్ సెషన్స్ అటెండ్ అయిన తర్వాత మాత్రం మీరు డిసైడ్ అవ్వండి. సో మీకు ఇంకా బయట చెక్ చేసుకోండి, ఎక్కడ మీకు సెషన్స్ బాగా నచ్చితే మనం అక్కడ ఆ కోర్సుని తీసుకొని ఫ్యూచర్లో నెక్స్ట్ జనకి ప్రొసీడ్ అవ్వచ్చు. బెటర్ ఆపర్చునిటీస్ కోసం, బెటర్ కెరీర్ ఆపర్చునిటీస్ కోసం న్యూ స్కిల్స్ నేర్చుకొని మనం ప్రొసీడ్ అవ్వచ్చు. Thank you.